కుర్ర హీరోతో రొమాన్స్ కి మాజీ సీఎం భార్య రెడీ అవుతోంది. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి భార్య రాధిక మాజీ హీరోయిన్ అనే విషయం తెలిసిందే. దాదాపు పది సంవత్సరాల క్రితం కుమారస్వామి రాధిక వివాహం చేసుకున్నారు. కుమారస్వామికి అప్పటికే అనితతో పెళ్లవగా రాధిక కోసం ఆమెకు విడాకులు ఇచ్చి మరీ రాధికను కుమారస్వామి పెళ్లి చేసుకున్నారు. రాధిక కుమారస్వామికి ఓ పాప కూడా ఉంది. ఇక ఇటీవల రాధికకు కుమారస్వామికి మధ్య చిన్నపాటి మనస్పర్ధలు వచ్చి వీరు దూరంగా ఉంటున్నట్టు తెలుస్తోంది. భర్త నుండి ఇంకా అధికారికంగా విడాకులు తీసుకొని రాధిక మళ్లీ సినిమాలో నటించేందుకు రెడీ అయినట్టు తెలుస్తోంది. అయితే ఈసారి ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కాకుండా ఓ యంగ్ హీరో సరసన హీరోయిన్ గా ఆన్ స్క్రీన్ రొమాన్స్ కి రెడీ అవుతున్నట్టు సమాచారం. యంగ్ హీరోకి జోడీగా అదిరిపోయే రొమాంటిక్ చిత్రంలో హీరోయిన్ గా నటించేందుకు రాధిక కమిట్ అయింది. ఒక మాజీ సీఎం భార్య మళ్ళీ హీరోయిన్ గా రీఎంట్రీ ఇవ్వడం అంటే అంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. అది కూడా యంగ్ హీరోతో రొమాంటిక్ మూవీ అంటే అది మరింత షాక్. గతంలో రాధిక పలు చిత్రాలు చేసి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటికీ కూడా కన్నడలో రాధిక సినిమాల కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఒక కూతురు పుట్టి సినిమాలకు పది సంవత్సరాలు గ్యాప్ వచ్చినా కూడా రాధిక అందంలో ఏమాత్రం మార్పులు రాలేదు. మాజీ సీఎం భార్య అయిన రాధిక మళ్ళీ కన్నడ ప్రేక్షకులను అలరిస్తుందా, మళ్ళీ బిజీ హీరోయిన్ అవుతుందా అనేది చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.